Dear J E aspirants and parents, welcome back to my channel. ఇప్పుడు జనవరి సెషన్ అయితే అయిపోయింది. జనవరి మనము everybody we are waiting for response key, response sheet plus answer key అమ్మ. ఆన్సర్ కీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ రెండు కానీ మనకు వస్తే మీ మార్కులు మీరే కౌంట్ చేసుకోవచ్చు. అది ఎప్పుడంటే మనకి మూడో తారీఖు, మనకి ఫిబ్రవరి మూడో తారీఖు మిడ్ నైట్. మరి ఈరోజు రెండో తారీఖు, రేపు మూడో తారీఖు మీరు పదకొండు గంటలు నైట్ పదకొండు గంటలకు రిలీజ్ చేసే అవకాశం ఉంది. మీరు రెస్పాన్స్ షీట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇక్కడికి వెళ్ళినట్టయితే ఇక్కడ రెస్పాన్స్ షీట్ అని ఒక కీ అయితే ఒక లింక్ అయితే రావటం జరిగింది. దీన్ని క్లిక్ చేసినట్టయితే మీరు లోపలికి వెళ్ళి మీరు మీ యొక్క application number, J E session one application number, password enter చేస్తే మీ యొక్క రెస్పాన్స్ షీటు మీరు ఆన్సర్ చేసిన ఏ షిఫ్ట్లో ఇరవై ఒకటో తారీఖున మార్నింగ్ చేశారా, ఆఫ్టర్నూన్ చేశారా, ఇరవై ఎనిమిదో తారీఖు మార్నింగ్ చేశారా, ఆఫ్టర్నూన్, ఆ షీట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవటం జరుగుతుంది. తర్వాత అయితే వీళ్ళు ఆన్సర్ కీ అయితే ఇస్తారమ్మా. ఆ ఆన్సర్ కీతో మీరు మ్యాచ్ చేసుకోవాలి. ఎలా కౌంట్ చేసుకోవాలి ఒకసారి చూసేద్దాం. మనకి ప్రొవిజనల్ ఆన్సర్ కీ వచ్చేస్తుందమ్మా. ప్రొవిజనల్ ఆన్సర్ కీ అంటే temporary, almost all ninety nine percent అదే ఉంటుంది. ప్రొవిజనల్ ఆన్సర్ కీ ఫైనల్ ఉంటుంది. వన్ పర్సెంట్ ఏమైనా బోనస్ మార్క్స్ ఉంటే మీకు వస్తుంది. ఇక్కడ చూసారు, ఇక్కడ ఆన్సర్ కీ అయితే మీరు మీరు ప్రొవిజనల్ రెస్పాన్స్ షీట్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి. డిస్ప్లే ప్రొవిజనల్ ఆన్సర్కి రెస్పాన్స్ షీట్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఆన్సర్ కీ కూడా ఉంటుంది. ఆన్సర్ కీని కూడా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రెండు మ్యాచ్ చేసుకోవాలి స్టూడెంట్స్ అందరు కూడా. ఎలా ఏ విధంగా చూడాలి ఒకసారి ఇక్కడ జస్ట్ ఇక్కడ లాగిన్ అయిపోయి మీ యొక్క లాగిన్ అయిపోయి application number, J E session one application number, పాస్వర్డ్తో login అయిపోయి మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది రెస్పాన్స్ షీట్ ఇలా ఉంటుంది. మీరు జనవరి ట్వంటీ థర్డ్ జనవరి జనవరి twenty first twenty first ఏ విధంగా జనవరి twenty first జనవరి twenty first ఏ షిఫ్ట్ అనేది కూడా ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉండటం జరుగుతుందమ్మా ప్రతి ఒక్కళ్ళు. ఇది క్వశ్చన్ నంబరు. మీరు ట్వంటీ ఫస్ట్ను ఈ క్వశ్చన్కి ఏ విధంగా, సపోజు ఇది ఎంసీక్యూ క్వశ్చన్, ఇది క్వశ్చన్ ఐడి గుర్తుపెట్టుకోండి, ఇది క్వశ్చన్ ఐడి. ఈ క్వశ్చన్ ఐడికి తర్వాత ఆప్షన్ ఐడి, ఆప్షన్ ఐడి ఉంటాయి కదా, two zero two one one ఇలా ఆప్షన్ ఐడీస్ ఉంటాయి. ఈ ఆప్షన్ ఐడిలో మనకి వీడు ఈ క్వశ్చన్ ఐడిలో మరి ఈ ఆన్సర్ కీలో ఏ ఐడి ఇచ్చాడో చూడాలా. ఈ క్వశ్చన్ ఐడి ఎదురుగా ఇది ఇచ్చారా, ఇది ఇచ్చారా, ఇది ఇచ్చారా అని ఒకసారి చూసుకుంటే మీకు ఈజీగా అర్థం అయిపోతుంది. షిఫ్ట్ వైజ్ కూడా చూసుకో. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ క్లియర్గా మీరు డెఫినెట్ ఇది కన్ఫ్యూజ్ అవుతారు స్టా చాలామంది స్టూడెంట్స్ కూడా. మనము క్వశ్చన్ ఐడి ఒకటి ఉంటుంది, క్వశ్చన్ ఐడికి మనకి ఇదైనా కరెక్ట్ అవ్వచ్చు, ఇదైనా కరెక్ట్ అవ్వచ్చు, ఇదైనా కరెక్ట్, ఇదైనా కరెక్ట్. మీరు ఆన్సర్ కీలో ఏం చేస్తారంటే ఈ దీని ఎదురుగా ఇది ఉందా ఇది ఉందా ఏది ఉందా చూసుకోండి. మీరు మూడోది ఉందా రెండోది ఉందా అని చూసుకోండి. సపోజు ఇది ఉంటే మూడోది ఉంది అనుకో, ఆన్సర్ is correct. ఆ విధంగా మీరు your choice is correct అని మీరు మీరు ప్రొవిజనల్ ఆన్సర్కి రెస్పాన్స్ షీట్ని మనం మ్యాచ్ చేసుకోవాలి. ఈ రెస్పాన్స్ షీట్లు ఇలా ఈ విధంగా ఉంటాయి. మోడల్కి మనము ఈ విధంగా ఉంటాయి రెస్పాన్స్ షీట్లు. షిఫ్ట్ వైజ్ అమ్మ ప్రతి ఒక్కరు కూడా ఏ షిఫ్ట్లో ఎగ్జామినేషన్ రాశారు, స్టూడెంట్ పేరు అవన్నీ కూడా మీరు ఏమేమితో కరెక్ట్ చేశారో అవి ఉంటాయి ఇక్కడ. అది గుర్తుపెట్టుకోండి ఆ ఆన్సర్ చేసి ఇదమ్మా. మరి ఇక్కడ మరి ఆన్సర్కి ఆన్సర్ కీ అయితే ఉంది. ఇక్కడ ఫైనల్ ఆన్సర్ కీ అన్నాడు, మనకి ప్రొవిజనల్ ఆన్సర్ కీ అది లాస్ట్ ఇయర్ షిఫ్ట్ వైజ్గా వీడు ఇవ్వటం జరిగింది. చూడండి ఇక్కడ లాస్ట్ ఇయర్ మనకి ట్వంటీ సెకండ్ జరిగింది కదా, ఈ షిఫ్ట్లో ఉన్న ఆన్సర్ చూసుకోండి. మరి ఈ దేనికి దానికి సంబంధించి డిఫరెంట్గా ఉంటాయి. షిఫ్ట్ వైజ్గా కూడా మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ డిఫరెంట్గా ఉంటాయి. స్టూడెంట్స్ అందరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోండి. ఇక్కడ చూసుకున్న తర్వాత మీరు మీ పర్టికులర్ షిఫ్ట్కి వెళ్ళండి. సపోజ్ మీరు ట్వంటీ సెకండ్ సెకండ్ షిఫ్ట్ రాశారు అంటే ఈ షిఫ్ట్ ఈ షీట్కి వెళ్ళాలి. తర్వాత మీరు ఇరవై మూడో తారీఖు రాశారు. సపోజ్ ఒక స్టూడెంట్ ఇరవై మూడో తారీఖు twenty six January first shift రాశారు, ఈ షిఫ్ట్కి వెళ్ళాలా. మీరు పర్స్ కరస్పాండింగ్ షిఫ్ట్ పేజీకి వెళ్ళి మీరు చూసుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు ఏ విధంగా కౌంట్ చేయాలో ఒకసారి నేను చూపిస్తాను, ప్రాక్టికల్గా చూపిస్తాను. అందరు కూడా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇవి పక్క పక్కన పెట్టా ఈ రెస్పాన్స్ షీట్ని, ఛానల్ని, మీ ఆన్సర్ కీని పక్క పక్కన పెట్టి, ఇది ఆన్సర్ కీ అమ్మ గుర్తుపెట్టుకోండి. This is answer key. Answer key అంటే ఇది అందరికీ కామన్గా ఉంటుంది, ఇది అందరూ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది రెస్పాన్స్ షీటు, రెస్పాన్స్ మీరు ఎగ్జామినేషన్ రాసిన ఎగ్జామ్ పేపర్ అన్నమాట ఇది. దీన్ని ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ షిఫ్ట్ చూసుకోండి, application I D, candidate name, roll number, test date చూసుకోండి. ఇక్కడ ఈ date suppose twenty first January morning shift, S one shift, twenty first January morning shift. ఇది మార్నింగ్ షిఫ్ట్ అనుకుందాం మనము. ఇక్కడ కూడా మరి ఇది స్టూ స్టూడెంట్కి వెళ్ళినప్పుడు ఇది మార్నింగ్ షిఫ్ట్ అనుకు అనుకుందాం. ఇది twenty first January morning shift అని ఇక్కడ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ షిఫ్ట్ ఇవి ఇవి మ్యాచ్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఇవి డేటా మ్యాచ్ చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే question number one question number వన్కి మీరు ఏం చేస్తారు, క్వశ్చన్ మ్యాచ్ చేసుకున్నారు కదా మ్యాచ్ చేసుకున్నారు కదా తర్వాత ఈ క్వశ్చన్ టైప్కి వెళ్ళండి. ఇక్కడ ఇది మ్యాథమెటిక్స్ క్వశ్చన్ కదా. ఈ మ్యాథమెటిక్స్ క్వశ్చన్ కంటే మీరు మీరేం చేస్తారు స్టూడెంట్స్ అనేవాళ్ళు, ఈ క్వశ్చన్ ఐడి చూసుకోండి. ఈ క్వశ్చన్ ఐడి ఇక్కడ ఎక్కడ ఉంది, Question I D suppose question I D ఇది, ఇవన్నీ క్వశ్చన్ ఐడి అమ్మ, ఇది ఆన్సర్, ఇది దీనికి ఆన్సర్, ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. క్వశ్చన్ ఐడి నాది ఇది, ఇది మ్యాచ్ అయింది. క్వశ్చన్ ఐడి ఇది కదా, మీ ఆన్సర్ ఇది త్రీ జీరో నైన్. ఈ త్రీ జీరో నైన్ ఎక్కడుందో చూసుకోండి ఒకసారి. సపోజ్ ఇక్కడుంది త్రీ జీరో నైన్ ఇక్కడ ఉంది అనుకోండి. జస్ట్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంతేగాని యాజ్ it is మన దగ్గర మన రాసిన పేపరు లేదు, నా దగ్గర ఆన్సర్ కీ లేదు, జస్ట్ డెమో ఇస్తున్నా. డెమో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. సపోజు ఈ క్వశ్చన్ ఐడి ఇది కదా, నా ఆన్సర్ ఇది, ఇది మ్యాచ్ చేసుకోండి. అంటే మీకు అంటే మీకు ఒక మా మీకు ఫోర్ మార్క్స్, ఇది కరెక్ట్ అయితే ఫోర్ మార్క్స్, మీకు ఫోర్ మార్క్స్ అయితే వస్తాయి. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విధంగా మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. మళ్ళీ అదేవిధంగా చూసినట్టయితే same same question I D suppose physics ఉంది కదా, ఈ ఫిజిక్స్ ఇక్కడ ఇవి మ్యాచ్ చేసుకోండి కరెక్ట్గా. ఇవి మ్యాచ్ చేసుకుంటే మీరు ఇది చూసుకోండి. ఇక్కడ మీరు ట్వంటీ ఫోర్త్ ఉన్నాడు, ఇది చూసుకోండి. ఎప్పుడైనా సరే మీరు మీరు ఎగ్జ మరి మార్క్స్ కౌంట్ చేసుకునేటప్పుడు ఇది ఈ డేటా ఇది మ్యాచ్ చేసుకోవాలా. ఇది చూసుకోండి, exam date same exam date ఇది. లేకపోతే మీరు అనవసరంగా నాకు మార్కులు తక్కువ వచ్చినాయి అని శోకాలు శోకాలు పెట్టి ఏడుస్తారు. That is not correct. అందుకని కరెక్ట్గా చెక్ చేసుకోండి. ముందు ఫస్ట్ స్టెప్ స్టెప్ వన్ మీ యొక్క షిఫ్ట్, తర్వాత మీది ఏ షిఫ్ట్ అనేది ఇక్కడ ఆన్సర్ కీలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా ప్రతిదీ కౌంట్ చేసుకోండి. ప్రతిదీ ఒక రఫ్ పేపర్ పెట్టుకోండి. సపోజ్ ఎంసీక్యూ ఇది అన్నారు, ఇది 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 ఏం క్వశ్చన్, ఇది మనకి ఇది ఫిజిక్స్ క్వశ్చన్ అమ్మ. ఇది మనం ఫిజిక్స్కి వెళదాం. ఫిజిక్స్ క్వశ్చన్లో సపోజు ఇది క్వశ్చన్ ఐడి, క్వశ్చన్ ఐడి ఈ ఫిజిక్స్లో ఏంది ఇక్కడ మ్యాచ్ అయింది, ఇక్కడ మ్యాచ్ అయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. దీనికి ఇది కరెక్ట్ అంటే question option number four correct. మీరేం చేశారు, ఆప్షన్ నెంబర్ త్రీని సెలెక్ట్ అంటే మీకు రాంగ్, ఇది రాంగ్ కింద రైట్. ఇది అదేవిధంగా మరి సో మరి క్వశ్చన్ నెంబర్ ఇది సపోజు ఇది సెలెక్ట్ చేసుకున్నారు, మరి త్రీ సెలెక్ట్ చేసుకున్నారు, ఇది రైటు, దీనికి ఫోర్ మార్క్స్. ఇట్లా అన్నీ కౌంట్ చేసుకుని హ్యాపీగా మరి కౌంట్ చేసుకోండి. మరి వన్ బై వన్ కౌంట్ చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ వచ్చే అవకాశం ఉండదు. వన్ బై వన్ కా మరి కన్ఫ్యూజన్ కాకుండా రేపొద్దున ఎవరు కూడా చెప్పరు. మరి క్వశ్చన్ ఐడి ఎలాగుంది, ఆప్షన్ ఇవి సేమ్, ఇవి ఇది క్వశ్చన్ ఐడి గుర్తుపెట్టుకోండి, ఎంసీక్యూస్ క్వశ్చన్ ఐడి, ఇది ఆన్సర్ అనమాట. దీనికి option I D, question I D and option I D ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ప్రతి ఒక్కరు కూడా ఎలా కౌంట్ చేసుకోండి, కంగారు ఏం పడద్దు. All the best student, thank you, bye. This is Ravi Kumar sir signing up. Thank you.